హౌస్ లోపల వీళ్ళిద్దరూ ప్రేమ ఫ్రెండ్షిప్ అంటూ అందరికీ క్లారిటీ ఇవ్వకుండా మంచి రిలేషన్షిప్ను మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు హౌస్లో వీళ్ళిద్దరు. హౌస్లో వీళ్ళిద్దరూ ఒకరిపై ఒక ప్రేమగా ఉండేవారు. అదే ఇదంతా చూస్తున్న కంటెస్టెంట్లు వీళ్ళు ఎటకారం చేస్తూ ఉండేవారు. ఇక సూర్య ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసిన టైంలో ఎంతో ఎమోషనల్ అవుతూ ఒకరిపై ఒకరు ప్రేమ తెలియజేసుకుంటూ చేతి వేళ్ళతో కూడా ఇది వాళ్ళు తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే బిగ్ బాస్ హౌస్లో సూర్య ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఇంక సూర్య అందరూ కూడా ఇనయాన్ని టార్గెట్ చేసుకుంటూ ఇంకా సూర్య విషయంలో తనని ఎటకారంగా మాట్లాడుతూ తనని చీప్గా చేస్తూ చూసేవారు. ఇదంతా చూస్తున్న ఇంకా సూర్య చాలా బాధపడుతూ, నా కోసమైతే నువ్వు చాలా బాధపడ్డావు, అవసరం ఎన్నో మాటలు కాదు నాతో వల్ల నా వల్ల ఎన్నో మాటలు నువ్వు పడ్డావు అంటూ నేను అంటే చాలా ఇష్టం నాకు అంటూ ఇంకా ఇనయాతో ఇంకా సూర్య బయటకు వచ్చాక వెంటనే సూ ఇనయాన్ని కలుస్తూ తనతో కొన్ని టైం స్పెండ్ చేసిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఆ ఫొటోస్ మా వీడియో ద్వారా మీరు చూసేయండి.